మనకు కొన్ని నమ్మకాలంటూ ఉంటాయి. అవి కొందరు దృష్టిలో మూఢనమ్మకాలు అంటాం, మరికొందరు వాటిని గట్టిగా నమ్ముతారు. అంగ సాముద్రిక శాస్త్రాల విషయంలో ఇవే వర్తిస్తూ ఉంటాయి. ఉదాహరణకి బల్లి పతనం మీద చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా కుడి భుజం కుడి కన్ను అదిరితే పురుషులకు లాభం అని, ఎడమ భుజం ఎడమ కన్ను అదిరితే స్త్రీలకు లాభం అని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఇది శాస్త్రీయమా అంటే మరి ఆదికవి వాల్మీకి రామాయణం నుంచి మనకి ఇది ప్రసిద్ధిలో కొంచెం నేటి వరకు కూడాను. ఎందుకంటే రామాయణ కిష్కింధాకాండలో శ్రీరాముడికి సుగ్రీవుడికి అగ్నిసాక్షికంగా స్నేహం ఏర్పడుతుంది. ఆ సందర్భంలో వాల్మీకి ఒక చక్కని శ్లోకం చెప్పాడు. సీతాకపీంద్రక్షణదాచరాణాం రాజీవ హేమజ్వలనోపమాని శ్రీరామ సుగ్రీవ సఖ్య ప్రసంగే వామాని నేత్రాణి సమం స్ఫురంతి అన్నాడు. సీత యొక్క కపీంద్రుడు, వాలి యొక్క క్షణదాచరుడు, క్షణద అంటే రాత్రి, క్షణద రాత్రిచర్యుడు, రాత్రించరుడు అంటే రాక్షసుడు, అంటే వాల్ రావణాసురుడు. సీతకు వాలికి రావణాసురునికి కూడా వాళ్ళ నేత్రములు ఎలా ఉన్నాయి? సీత నేత్రం రాజీవ నేత్రమే. మరి కపీంద్రుడు వాలి యొక్క నేత్రం కోతుల కళ్ళు ఎలా ఉంటాయి అంటే సువర్ణ వికారంలో బంగారు రంగుగా ఉంటాయి. రాక్షసులకు జ్వలనం అగ్నిహోత్రంలా మండుతూ ఉంటాయి. కాబట్టి రాజీవ నేత్రమైనటువంటి సీతకు బంగారు రంగులో ప్రకాశించేటువంటి నేత్రం గల వాలి వాలికి మండుతున్నటువంటి నేత్రంగా ప్రకాశించేటువంటి రావణాసురునికి కూడాను రామ సుగ్రీవ సఖ్యం అయిన సందర్భంలో వాళ్ళ ఎడమ కన్నులు ఒక్కసారి స్ఫురించేయట. ఇందులో సీతకు వామనయనం స్ఫురించడం అన్నది లాభం రావణ వద్ద జరుగుతుంది, వారి వద్ద జరుగుతుంది అని తెలుస్తుంది. అదే వాలికి ఎప్పుడైతే ఎడమ కన్ను అదిరిందో, అదేవిధంగా రావణాసు ఎడమ కన్ను అదిరిందో వాళ్ళకి తర్వాత జరిగేటువంటి వధ జరుగుతుందని అర్థం అన్నమాట. ఇది వాల్మీకి స్పష్టంగా కిష్కింధాకాండలో చెప్పాడు. అంతేకాదు, అభిజ్ఞాన శాకుంతలంలో దుష్యంతుడు కణ్వాశ్రమంలో ప్రవేశిస్తూ ఉంటాడు. అతడికి కుడి భుజం అదురుతుంది. అప్పుడు ఆయన ఆశ్చర్యపోతాడు. శాంతమిదమాశ్రమ పదం స్ఫురతిచ బాహు కుతఫలమిహాస్య. ఇది కన్ను ఆశ్రమం, ముని ఆశ్రమం శాంత రసప్రధానమైనది.
చూస్తే నా కుడి భుజం అదురుతోంది, దీనికి ఫలితం ఇక్కడ ఎలా ఉంటుంది అంటూ తానే మళ్ళా అథవా భవితవ్యాణం భవంతి ద్వారాన్ని సర్వత్రా, సరే ఏది జరగాలో దానికి అదే ద్వారం తెరుచుకుంటుంది అని చెప్పి నిశ్చయం అవుతాడు. తర్వాత మరి కుడి భుజం వదలడం వల్ల దుష్యంతుడికి మరి శకుంతల సమాగమం జరిగింది, ఆ రకంగా కథ జరిగింది కదా, అందువల్ల ఆ రకంగా కుడి భుజం దుష్యంతుడికి లాభదాయకమైంది. అదేవిధంగా ఈ దుర్వాసాపం వలన శకుంతల విషయం మర్చిపోతాడు దుష్యంతుడు. శకుంతల దుష్యంతుని సభలో ప్రవేశింపబడుతుంది. దుష్యంతుడు శకుంతలను చూసి ఆమె తనను ఆమెను చూడలేదని, ఆమె తెలియదని అంటాడు. అప్పుడు శకుంతలకు అహో మే వామేతర నయనం స్ఫురతి అంటూ అనుకుంటుంది. వామేతర నయనం అంటే ఎడమ కన్ను కాకుండా కన్నయనం అంటే కుడి కన్ను. శకుంతల అక్కడ కుడి కన్ను అదిరింది, దానివల్ల ఆమెకు నష్టం జరిగింది. ఈ రకంగా మనకి ఈ కుడి కన్ను కుడి భుజ అదరడం వల్ల వచ్చేటువంటి విషయాలు మనకి లోకంలో ఎవరు కాదన్నా సరే ఈ మాత్రం అందరూ పాటిస్తున్నదే. చివరికి మనకి చలనచిత్రాల్లో కూడా కుడి కన్నదిరే కుడి భుజమదిరే కోరిన చెలినను తలచెనులే అంటాడు కదా నాయకుడు. కాబట్టి ఇవి మనం మూఢనమ్మకాలని పక్కకి పెట్టవచ్చు లేదా నిజం కావచ్చు, అయినా సరే అందరూ మాత్రం దీన్ని పాటిస్తున్నారనే విషయం చెప్పాలి.